హాయ్ అండి, ఈ రోజు మన ఛానల్లోని బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సో దాని గురించి ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ దగ్గర కరెక్ట్గా నేను స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను అండి. ఎప్పుడు కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఏదైతే రౌండ్ తిరుగుతుందో రౌండ్ తిరుగుతున్నటువంటి ప్లేస్లో అనేది ఖచ్చితంగా ఫ్యాబ్రిక్ని నీట్గా అనేది పుష్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అయితే మాత్రం చేసుకోవాలి అండి. రౌండ్ తిరుగుతున్నటువంటి ప్లేస్లో ఎప్పుడు కూడా ఫ్యాబ్రిక్ని మనం గట్టిగా లాగడం కానీ అటువంటిది ఏది కూడా చేయకూడదు అండి. గట్టిగా లాగడం వల్ల ఏమవుతుందంటే ఫ్యాబ్రిక్ అనేది సాగిపోయి మనకి ముడతలు రావడం కానీ ఉగ్గులు రావడం కానీ అటువంటిదన్నీ కూడా జరుగుతుంది. కొన్నిసార్లు మనకి ఏమవుతుందంటే షోల్డర్స్ అన్నది కూడా జారిపోతుంది అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ కర్వ్ అయితే వచ్చింది కదా నెక్ దగ్గర. ఇక్కడ కూడా వచ్చేసి నేను నీట్గా అనేది ఫ్యాబ్రిక్ అనేది పుష్ చేస్తున్నాను అనమాట. పుష్ చేస్తూ అనేది నీట్గా స్టిచ్చింగ్ అయితే మాత్రం చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఏం చేశాను అంటే ఫ్యాబ్రిక్ గ్లూ అనేది యూస్ చేశాను. ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసి ఆల్రెడీ నేను లైనింగ్ అయితే అటాచ్ అయితే చేసేసానండి. ఫ్యాబ్రిక్ గ్లూ అనేది యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే సాఫ్ట్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసి మనకి ముడతలు కానీ ఉగ్గులు కానీ రాకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నీట్ ఫినిషింగ్ రావడం గురించి కూడా చాలా బాగా హెల్ప్ అయితే మాత్రం అవుతుందండి. ఫ్యాబ్రిక్ గ్లూ అనేది ఆల్రెడీ వీడియో చేసి అయితే మాత్రం పెట్టాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఒకసారి కంప్లీట్గా వీడియో చూడండి, మీకు క్లియర్గా అయితే మాత్రం అర్థమవుతుంది. ఏదైతే ఎడ్జ్ ఉంటుందో ఎడ్జ్లోకి వచ్చేసరికి ఏదైతే నీడిల్ ఉంటుందో లోపలికి ఇన్సర్ట్ చేసిన తర్వాత మాత్రమే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి అండి. అప్పుడే మనకి నీట్గా కుట్టు అయితే మాత్రం వస్తుంది. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే మనం లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఏంటి అంటే ఒక పావించు పావించు కన్నా తక్కువ అయితే మాత్రమే మనం స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఎందుకు అంటే కొన్నిసార్లు మనం లైనింగ్ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి బయటికి వచ్చేసి అక్కడక్కడ మనం ఏవైతే లైనింగ్స్ అయితే స్టిచ్చింగ్ చేసామో ఆ యొక్క స్టిచ్ అయితే కనిపిస్తుంది అనమాట కొన్నిసార్లు. సో ఆ విధంగా కనిపించకుండా ఉండడం గురించి అని చెప్పేసి ఒక పావించు కానీ పావించు కన్నా తక్కువగా అనేది మీరు స్టిచ్చింగ్ అని చేసుకుంటే మీకు ఆ ప్రాబ్లం అయితే మాత్రం రాదని. లాస్ట్ ఎండింగ్ అయిపోయేటప్పుడు టూ త్రీ లాక్స్ అయితే మాత్రం వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ కానీ చూసుకుంటే మనం లైనింగ్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా నెక్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా కటింగ్ చేసుకోకూడదు ఏంటి. అలాగే ఇక్కడ కానీ చూసుకుంటే ఏవైతే డాట్స్ ఉన్నాయో డాట్స్ వచ్చేసి లాస్ట్ ఎండింగ్ ఫ్యాబ్రిక్ ఒకదాని మీద ఒకటి వచ్చేలాగైతే మాత్రం పెట్టుకుంటున్నాను. అలాగే హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే నీట్గా స్టిచ్చింగ్ అయితే మాత్రం చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో కానీ మీరు స్టిచ్చింగ్ కానీ చేయకపోతే మీకు ఏమవుతుందంటే మీకు వెనకతల బ్లౌజ్ అయితే మాత్రం ఎత్తి పెట్టేస్తుంది. అలాగే ఏదైతే ఎండింగ్ ఉంటుందో ఎండింగ్లో మనకి లావుగా రావాలి, లాస్ట్గా వచ్చేసరికి షార్ప్గా అయితే రావాలి. డాట్స్ ఎప్పుడు కూడా షార్ప్గానే వేయాలండి. డాట్స్ కానీ షార్ప్గా కానీ వేయకపోయినా సరే బ్లౌజ్ అయితే వెనకైతే ఎత్తి పెట్టేస్తుంది. అది కాక డాట్స్ కానీ పర్ఫెక్ట్గా అవి రావాల్సిన ప్లేస్లో కానీ మీరు వేయకపోయినా సరే మీకు షోల్డర్స్ అయితే మాత్రం జారిపోతాయి అండి. సో డాట్స్ కానీ మీరు సరిగ్గా కానీ వేయకపోతే మరీ మరీ చెప్తున్నాను షోల్డర్స్ జారిపోతాయండి. బిగినర్స్కి అయితే మరీ ముఖ్యంగా చెప్తున్నాను.
డాట్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ను వచ్చేసి నడుం పట్టి గురించి తీసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ విడ్త్తో అయితే తీసుకున్నాను. నార్మల్గా వన్ ఇంచ్ తీసుకున్నా సరే సరిపోతుందండి. నేను వన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ తీసుకోవడం వల్ల మెయిన్ ముఖ్యంగా గ్రిప్ అయితే మాత్రం దొరుకుతుందనమాట. గ్రిప్ అనేది దొరికి మనం ఒకవేళ మిస్టేక్ ఏదైనా చేసినా సరే బ్లౌజ్ అనేది ఎత్తి పెట్టకుండా ఉండడానికి ఈ యొక్క బెల్ట్ మనకి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. బ్రోకెట్ అటువంటి వాటికి వన్ అండ్ హాఫ్ అయితే మాత్రం తీసుకోండి. లావుగా ఉన్న వాళ్ళకి, చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ అయితే మాత్రం తీసుకోండి బ్యాక్కి. అలాగే ఏదైతే మనం జాయింట్ చేసామో అక్కడ స్ట్రైట్ గా వచ్చేసి ఒక స్టిచ్ అయితే మాత్రం వేసుకుంటున్నాను అండి. ఎందుకు అంటే నీట్ ఫినిషింగ్ రావడం గురించి అని చెప్పేసి ఈ వీడియో మీ అందరికీ అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అర్థం కాని కాకపోతే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నా దగ్గర సరైన ఎక్విప్మెంట్ లేదండి, అంత క్లారిటీగా అయితే మాత్రం వీడియో లేదని అయితే నాకు అర్థమవుతుంది. సో ఏదైతే ఎండింగ్ ఉంటుందో ఎండింగ్ లో వచ్చేసి ఒక పావు ఇంచుతో అనేది స్ట్రైట్ గా స్టిచ్ అయితే మాత్రం వేస్తున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్ట్రైట్ గా అయితే స్టిచ్ అయితే మాత్రం వేసుకోవాలి. ఎప్పుడు మనం స్టిచ్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా వచ్చేసి లాక్స్ అయితే వేసుకోవాలి అండి. Two three two three locks అనేది అప్పుడే మనకి ఏదైతే కుట్టు ఉంటుందో స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఏదైతే బెల్ట్ అనేది మనం ప్రిపేర్ చేసుకుంటున్నామో ఈ యొక్క పట్టీని మనం మళ్ళీ ఏదైతే బ్లౌజ్ ఉంటుందో బ్లౌజ్కి అయితే మాత్రం అటాచ్ అయితే మాత్రం చేసేసుకుంటాం అండి. అలాగే కొంతమంది ఏంటి అంటే బిగినర్స్ వీడియోస్ కూడా కావాలని అడుగుతున్నారు. సో ఆ వీడియోస్ కూడా చేస్తానండి, కాకపోతే కొంచెం టైం అయితే మాత్రం పడుతుంది. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ గానీ ఉంటే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు చాలా మంచి నాలెడ్జ్ని అయితే గెయిన్ చేస్తారు. ఏదైతే పట్టీ ఉంటుందో రాంగ్ సైడ్ ఉంటుంది కదా, ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుందో రైట్ సైడ్ అయితే ఉంటుంది కదా, ఈ యొక్క రాంగ్ సైడ్ ఉన్నటువంటి పట్టీని ఈ యొక్క రైట్ సైడ్ ఉన్నటువంటి దాని మీద బ్లౌజ్ మీద పెట్టి స్ట్రైట్ గా పావించి గ్యాప్ తోనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టి స్టిచ్ అయితే వేయాలి. సో చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. పావించ్ అంటే పావించ్ గ్యాప్ తో వేయాలి, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పావించ్ గ్యాప్ తో రావాలి, అలాగే రాంగ్ సైడ్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ కూడా పావించ్ గ్యాప్ తో, అంటే రెండు కలిపి పావించ్ గ్యాప్ తోనైతే మాత్రం స్టిచ్ అయితే మాత్రం మనకైతే మాత్రం రావాలి అండి. అలాగే ఇక్కడ మనం ఏం చేసుకోవాలి అంటే ఇక్కడ మనం డాట్స్ అయితే ఇచ్చుకున్నాం కదా, ఏదైతే డాట్స్ ఇచ్చుకున్నామో డాట్స్ ఇచ్చుకున్నటువంటి ప్లేస్ లో వచ్చేసి మనం ఒక ప్లీట్ అయితే మాత్రం పెట్టుకోవాలి. ఆ యొక్క ప్లీట్ మనం వచ్చేసి పావు ఇంచుతో ఇచ్చుకున్న ప్రాబ్లం లేదు, హాఫ్ ఇంచ్ ప్లీట్ ఇచ్చినా సరే మనకు ప్రాబ్లం అయితే లేదండి. ఎందుకు ప్లీట్ ఇమ్మంటున్నానంటే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎవరైతే కస్టమర్ ఉంటారో కస్టమర్ వచ్చేసి చాలా కంఫర్టబుల్గా అయితే మాత్రం ఫీల్ అవుతారనమాట. కొంతమందికి ఏంటి అంటే ఇలా ప్లీట్ పెట్టకుండా స్టిచ్చింగ్ వేయడం వల్ల కొంచెం లాగినట్టు అనేది అనిపిస్తుంది అనమాట. అన్కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతారు. ఎప్పుడైతే మనం ప్లీట్ పెట్టడం వల్ల అక్కడ మనకి కొంచెం లూజ్ అనేది ఫామ్ అవుతుంది. సో వాళ్ళకి వచ్చేసి టైట్గా అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి రాదనమాట. సో అందు గురించే ఏం చేస్తారంటే బొటిక్స్లో అందరూ కూడా ఏం చేస్తారు, హైట్గా ఉన్న పర్సనాలిటీకి, హెవీ చెస్ట్ ఉన్న పర్సనాలిటీకి అనేది ప్లీట్ అయితే మాత్రం పెడతారన్నమాట. ప్లీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అదేనండి. సో ప్లీట్ అయితే మాత్రం నార్మల్ వాళ్ళకి కూడా మీరు ప్లీట్ అయితే పెట్టాలి, వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా అయితే మాత్రం ఫీల్ అవుతారు. ఏదైతే ఎక్స్ట్రాగా ఉంటుందో ఆ యొక్క ఫ్యాబ్రిక్ని అయితే కటింగ్ అయితే మాత్రం చేసేస్తున్నాను.
ఇప్పుడు మనం ఉంటుంది కదా, ఏదైతే మనం స్టిచ్ అనేది వేసామో దానికి మనం వచ్చేసి ఎడ్జ్లోనే అనేది స్టిచ్చింగ్ అయితే వేయాలి. అంటే ఇప్పుడు మనం నార్మల్గా బొటిక్స్లోని వాటిల్లోని డిజైనింగ్ పర్పస్ మీద ఎండింగ్ కుట్ అనేది వేసుకుంటాం కదా, నెక్స్ట్ అనేది తిప్పుకుంటూ ఎడ్జ్ స్టిచ్ అనేది సేమ్ అదే స్టిచ్ అనేది ఈ విధంగా అయితే మాత్రం ఇక్కడైతే వేసుకోవాలి. ఒకవేళ రాదు మాకు ఎడ్జ్ స్టిచ్ రాదు అనుకున్న వాళ్ళు పైపింగ్ ఫుట్ అనేది యూజ్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. ఎడ్జ్ స్టిచ్ అన్నది ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఈ యొక్క ఫ్యాబ్రిక్ ని మనం కిందకి వచ్చేలాగైతే చూసుకోవాలన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి. అంటే ఏదైతే రాంగ్ సైడ్ ఉంటుందో రాంగ్ సైడ్ వచ్చేసి మనకి రావాలన్నమాట, ఏదైతే పీస్ ఉంటుందో అది. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అయితే మాత్రం వస్తుంది. అంటే కిందకి అనేది వచ్చేలాగైతే మాత్రం స్టిచ్చింగ్ అయితే మాత్రం మనం అయితే మాత్రం చేసుకోవాలి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఎడ్జ్ స్టిచ్ అయితే మాత్రం వేసుకోవాలి. బిగినర్స్ అయితే చెప్తున్నాను, మీరు స్లోగానే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఫాస్ట్గా కుట్టిన తొందరలో మీరు కుట్టేస్తే మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే వెళ్ళిపోతుంది, అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. ఏదైతే మనం డాట్ దగ్గర అయితే ప్లీట్ అయితే పెట్టుకున్నామో అక్కడ కూడా వచ్చేసి ఆ యొక్క ప్లీట్ దగ్గర అనేది ఈ యొక్క ఎడ్జ్ స్టిచ్ అనేది వేస్తున్నాం కదా, అక్కడ కూడా ప్లీట్ ఆ దగ్గర సరిగ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు అనేది చెక్ చేసుకుంటూ నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే మాత్రం వేసుకోవాలి. ఇన్ని ఒకవేళ బిగినర్స్ అయితే చాలా తక్కువ స్పీడ్లో పెట్టుకుంటూ అనేది మీరు స్టిచ్ అయితే మాత్రం వేసుకోండి. ఇక్కడ నేను స్పీడ్గా అయితే చూపించడం లేదు, మీకు క్లియర్గా అయితే అర్థం అవుతుందని చెప్పేసి. సో ఈ విధంగా ఎడ్జ్ స్టిచ్ అయితే మాత్రం ఈ విధంగా అయితే మాత్రం వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ని అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఉంటుందో దీన్ని ఈ విధంగా తిప్పుకుంటూ నీట్గా అయితే ఐరన్ అయితే మాత్రం చేసుకోవాలి ఏంటి. గట్టిగా మనం ఐరన్ చేసుకోవాలి. గట్టిగా ఐరన్ కానీ చేసుకోవడం వల్ల మెయిన్ ముఖ్యంగా ఏంటి అంటే ముడతలు కానీ ఉగ్గులు కానీ ఏవైనా ఉంటే అవి నీట్గా మంచి పొజిషన్కి అయితే వచ్చేస్తాయండి. వ్రింకల్స్ అటువంటివి ఏమైనా వస్తే మీరు స్టీమ్ ఐరన్ అయితే యూస్ చేయండి. ఇక నెంబర్ ఫైవ్ లైన్ పెట్టేసి నేను నీడిల్ని అయితే స్ట్రైట్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. అలాగే ఇది మనం వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. డాట్స్ రెండు కూడా మనకి ఈక్వల్గా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వచ్చేసాయి కదండి. ఏదైతే ఫైనల్ అవుట్పుట్ ఉంటుందో ఫైనల్ అవుట్పుట్ ఇదేని నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది కదా. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా వచ్చేసి ఏదైతే బ్లౌజ్ ఉంటుందో అందులోనే వన్ అండ్ హాఫ్ అనేది తీసుకుని స్టిచ్చింగ్ అయితే వేసేస్తారు. అది రాంగ్ ప్రొసీజర్. అలాగే ఈ యొక్క డాట్స్ ఏవైతే ఉన్నాయో లెఫ్ట్ లెఫ్ట్ వైపు రావాలి, ఏదైతే రైట్ ఉంటుందో రైట్ రైట్ వైపు అయితే మాత్రం రావాలి ఏంటి. సో చూస్తున్నారు కదండి, ఈ వీడియో కానీ నచ్చితే please like and subscribe. Bye.